ఆర్యవైశ్య ముద్దుబిడ్డ తోపాజి అనంతకృష్ణకు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆత్మీయ సన్మానం. సంగారెడ్డిలో పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆర్యవైశ్య అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తోపాజి అనంతకిషన్ నూతనంగా నియమితులైన సందర్భంగా స్థానిక రెడ్లాస్ ఇన్ హోటల్లో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు కొంపల్లి విద్యాసాగర్ అధ్యక్షతన జరిగిన సన్మాన కార్యక్రమంలో కార్యదర్శి నామభాస్కర్, కోశాధికారి ఆమేటి భాస్కర్, వర్కింగ్ ప్రెసిడెంట్ పూర్ణ చంద్రశేఖర్, వర్తక సంఘం అధ్యక్షులు మిరియాల పాండురంగం, కార్యదర్శి అక్షింతల మదన్ మోహన్, మెడికల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అనుముల సంతోష్, వాసవి క్లబ్ గవర్నర్ ప్రదీప్, జూలకంటి బుచ్చిలింగం, మల్లేశం, లక్ష్మణ్, పుల్లూరి ప్రకాష్, యాదగిరి, చంద్రికా కరుణాకర్, ఆర్యవైశ్య ప్రముఖులు ఇల్లింతల ప్రకాశం, యువజన విభాగం అధ్యక్షులు తోపాజీ హరీష్, మహిళా నాయకులు నాగరాణి, అనురాధ, తోపాజీ తేజావతి, నామ పద్మ, హేమలత, కళ్యాణి మరియు ప్రముఖ డాక్టర్ శ్రీధర్, మాజీ కౌన్సిలర్ నాగరాజు, పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు, పెద్దలు, యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోపాజీ అనంతకృష్ణ మాట్లాడుతూ వాసవి మాత దయతో ఆర్యవైశ్యుల అందరి ఆశీర్వాదంతోనే ఇంత ఎత్తుకు ఎదిగానని అన్నారు. టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవి రావడానికి కృషి చేసిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డికి, తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఆంజనేయులు గారు, వి రమేష్ గారు, దయచేసి వీరందరూ కూడా వేదికను చూడటానికి ఇబ్బంది అవుతుంది. దయచేసి ఎవరెవరైతే ఉన్నారో వారు మాత్రమే ఉండాలి. నేను పిలిచిన వాళ్ళు మాత్రమే వాళ్ళు రావాలి. ఎందుకంటే వేదిక పైన కూర్చున్న ప్రభులింగం గారు అందరూ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు. రైట్, నెక్స్ట్ అక్షతల మధు గారు. ఎందుకంటే మనం కూడా దీంట్లో పాల్గొన్నట్టు మీ హర్షాన్ని వ్యక్తపరుస్తున్నట్టుగా మనం భావిస్తాం. వాసవి వనిత అధ్యక్షులుగా సేవలు అందిస్తున్నటువంటి నల్ల అనురాధ గారిని వేదిక సాదర స్వాగతం పలుకుతోంది. నల్ల అనురాధ గారు కీలకమైనటువంటి పాత్రను పోషిస్తూ సేవలో భాగంగా వారి ఈ కార్యక్రమానికి విచ్చేసి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరిని సన్మానించాల్సినటువంటి వాళ్ళు జూలకంటి రామకృష్ణ గారు, ఉప్పల శ్రీనివాస్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే సన్మాన ఆసనం వచ్చిన తర్వాత అందరూ చాలా కాలాతీతమైనప్పటికీ కూడా ఎంతో అభిమానంతో, ఉత్సాహంతో నాయకులైనటువంటి శ్రీ తోపాజి అనంతకృష్ణ గారిని సన్మానించడానికి అందరం సిద్ధంగా ఉన్నాం. కాకుండా ఒక్కొక్కరి తరఫున ఆర్యవైశ్య సంఘం, ఆ తర్వాత ఒక్కొక్క సంఘం పక్షాన మీరు మీరుగా సన్మానం చేస్తూ గజమాల
సేటు సేటు ఇక్కడ. అరే అది వేసుకొని పిప్పి సేటు ఇగో ఇక్కడ సంతు
ఆశీస్సులు ఆ తల్లిదండ్రుల యొక్క గర్భ సేవా భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి పంచడానికి చరాచర దూర దూరంగా నిలబడితే ఫోటో బాగా వస్తుంది, ఒక్క దగ్గర నిలబడితే ఇబ్బంది అవుతుంది సార్.
సేటు సైడ్ బాబు పేసి బాబు పేసి. Okay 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 hello hello hi hi
చేసి తొందరగా వెళ్ళిపోతున్నారు. సన్మానం చేసా ఉండాలని మనం కోరుకుందాం. ఆ తర్వాత సబితా వికలాంగుల పాఠశాల పక్షాన ప్రిన్సిపల్ గారు ఉప
సేటు ఇక్కడ
విధులు నిర్వర్తించినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భానూరి నరసింహ గారిని.
సైడ్కి వెళ్ళి ఒకసారి నాగరాజన్ నారాజానే ఇంకోకుండా జరా అందరు వస్తారు. చాలా బాగుంది. శేఖరన్నను చూడండి. ఇక్కడ రండి కొంచెం, ఇటు సైడ్ రండి. ఏ ఇక్కడ రారు జర ఇట్లా జరుపు ఇట్లా. రైట్ రైట్. అన్న ధనేష్ సేటే ధనేష్ సేటే సేటు
నేను కూడా అప్పటి చెప్తా, ఫోటో దిగా పక్క చేస్తే మళ్ళీ మిగతా వాళ్ళు వస్తారు.
కర్ణాకర్ సేటు. రైట్ ఇక నువ్వేనా దానికి స్మైల్.
మంచి మంచి.
చేయాలి. సెట్ అన్నా ఇక్కడ. రైట్ ఇగో ఇక్కడ చూడాలి. Okay set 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 ఇక సెట్. ఈడ ఏమైతుంది?
దసరాకు వస్తారు, రెండు నెలలే ఉంది ఇంకా.
One second. Right set set ఏం చేయాలి? ఇక్కడ రైట్ స్మైల్. కొద్దిగా వెనక సెట్, ఆ చెయ్యి వెనకది. రైట్ అన్నా ఒక స్టెప్. అన్నా ఇవో మీరు ప్రకాష్ సెట్ బ్యాక్ జరుగు, బ్యాక్ జరుగు. సెట్. సంతోష్ అన్న ఇక్కడ. మేడం ఇక్కడ చూడండి. శేఖర్ అన్న లేడీస్ వస్తారు. సెట్
రండమ్మా.
త్రీ. జై వాసవి, జై జై మాతా.
ఎవరు పెట్టొద్దు.
ఓకే ఓకే మేడం.
ఉండండి ఉండండి ఒకసారి.
హరీష్ అన్న అన్నా అన్నా అన్న రైట్.
రండి, కొద్దిగా రండి,
కొద్దిగా లేవు. ఇది అసలైన ఫోటో.
మేడం కొద్దిగా వెనక అన్న జర వెనక శంకరన్న జర వెనక సాయి వెనక బయట కెమెరా.
వారు చేసిన సేవలు మా అమోఘం ఉన్నాయి. మరి నిన్న మేమందరం వర్తక సంఘం అందరం కూర్చొని మాట్లాడుకున్నప్పుడు గంట సేపడానికి కూడా మాకు సరిపోలేదు. మరి ఇంకా కార్యక్రమం అంటే ఇదే కాకుండా మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి మనం కరోనాలో మనం ఎంత బాధపడ్డామో అలాగే మూగజీవులకు కూడా మనం ఏదైనా చేయాలని అని అన్నప్పుడు మనము ఇక్కడ నుంచి పశుగ్రాసము, తర్వాత ఈ నర్సాపూర్ ఏరియాలో ఉన్న కోతులకు ఆహారం మనం ఒక పదిహేను దినాల దాకా మనం సరఫరా చేసినాము వారికి. అంటే చెప్పేదంటే చాలా ఉంటాయి, కానీ ఇవి మరవలేని కొన్ని అవి మాత్రం చెప్తున్నాను. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరంలో మనకు అప్పుడే చెప్తారు వర్షాలు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, అయిపోయినాయి, అయిపోయినాయి, మళ్ళీ వారం రోజులు వర్షాలు పోతున్నాయి. మరి అటువంటి విధానంలో వంద రోజులు ఒక ఒక ట్యాంక్ ట్యాంకర్ ద్వారా పెట్టి మరి గత రెండు రెండు
అనేది వైశ్యులలో ఉండే సేవాభావము, భక్తి భావము రెండు మనకి ఎక్కువ ఉంటాయి కనుక మనను ఏ పార్టీ వాళ్ళైనా ఇష్టపడతారు. ఎందుకంటే మనం చెప్తే మన దగ్గరికి వ్యాపారంకు వచ్చే ఒక వందల మంది కొందరు మన మాట విని ఓట్లు కూడా వేస్తుంటారు. అందుకని చెప్పి వాళ్ళ రాజకీయ స్వార్థం అనుకోవచ్చు, మన లోపల ఉన్న సేవాభావం రెండింటిని కలిపి వాళ్ళు మనకు పదవులు ఇస్తారు. ఆ పదవులకు అన్న అర్హుడు కనుక అన్నకు ఆ పదవి ఇచ్చారు. ఏ పార్టీ అయినా మనందరికి కూడా, మనం అందరం ఇక్కడ ఉన్నోళ్ళు చాలా మంది రాజకీయంగా ఎదగాలని ఆలోచన ఉన్నారు, ఎదిగిన వాళ్ళు కూడా అన్న ముందటున్న సీట్లలో ఉన్నారు. కనుక మనం ఏం చేయాలంటే ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఇంకా రాష్ట్ర స్థాయిలలో ఏ పార్టీలు ఉన్నా సరే ఈ పార్టీలతో సంబంధం లేదు. ఈ రోజు మన ప్రోగ్రామ్ ఏమైందంటే పార్టీలతో సంబంధం లేకుండా మన వైశ్యునికి ఈ గౌరవం దొరికి దొరికింది.
ప్రియమిత్రుడు అనంతకృష్ణ అన్నగారికి మరియు పెద్దలందరికీ మరియు ఇచ్చేసిన వై ఆర్య వైశ్యులందరికీ, సోదర సోదరి మనందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. మేమిద్దరము మేము అన్న వాళ్ళ ఇంట్లో రెంట్కుండే వాళ్ళము. అయితే అప్పటి నుంచి ఏర్పడిన మా అనుబంధం, చిన్నప్పటి మిత్రులము కాబట్టి అన్న అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంతెంతో సహాయం చేస్తూ సొసైటీలో కూడా ఇంత మంచి పేరు తెచ్చుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ సేవలో ఉండి అందరి నోళ్ళలో ఉండి అన్న ఇంకా పురోగతిని సాధించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సేవాభావం సంఘంలో చేసుకుంటూ వెళితే ఒక్కొక్క మెట్టు ఇట్లా వెళ్తూనే ఉంటుంది. మనకు కిషన్ గారు వాసవి మాత హిందూ సంస్థ నుంచి కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశారు. మాకు మాది కృష్ణాలయం కూడా చాలా సహాయపడ్డారు వాళ్ళు. నేను వాళ్ళ సేవను మర్చిపోలేను. వాళ్ళ ఆలయం కట్టినప్పటి నుండి తర్వాత ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి కూడా మాకు చాలా సహాయపడుతున్నారు. ధన్యవాదాలండి.
సంగారెడ్డిలో మామ అంటే కిషన్ మామ. చిన్నలకైనా ప్రతి విషయంలో వయసుకు వయసుకు సంబంధం లేకుండా ముందుకెళ్తూ ప్రతి ఒక్కరి కష్ట నష్టాలలో తను అన్ని తానే ఉంటూ కులంతో సంబంధం లేకుండా వయసుతో సంబంధం లేకుండా ఆయన పని చేస్తుంటే ఒక్కొక్క టైంలో మాకే భయం అయిపోతుంది. మామ మీరు దీర్ఘాయు మామ, మీరు ఇంకా ఎన్నో సంవత్సరాలు మన కులానికే కాకుండా ప్రతి ఒక్కరికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు, మన పట్టణ ఆర్యవైశ్య సంఘం ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నాతో చాలాసార్లు అంటుండే, ఎప్పుడైనా చేసిన పని ఎక్కడ పోతాం, మనం చేసేది మనం చేయాలి అంటే డబ్బు పరంగా కూడా చాలా ఇబ్బందులు పడ్డాడు. అంటే సమయానికి అందకుండా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డా కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు, ఎంత పెద్ద కార్యక్రమాలు అంటే మీరు మీకు అందరూ తెలుసు, దసరా కార్యక్రమాలు కానీ నవరాత్రి కార్యక్రమాలు కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా తన ఒంటి చేత్తోని తన చేతుల మీద చేసింది. కాబట్టి తన సేవా భావ సేవాభావాన్ని, తన అంకిత భావాన్ని, డెడికేషన్ని చూసి మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా రావడం జరిగింది. దాంతోపాటు అంతమంది ముందట మన జగ్గన్న కిషన్ అన్నకి ఎమ్మెల్సీ పదవి ఇస్తా అని చెప్పి కూడా ఇప్పిస్తా అని చెప్పి ఖచ్చితంగా ఇప్పిస్తా అని చెప్పి మనందరికీ మాట మాటిచ్చాడు. మనందరికీ గర్వకారణం. ఎందుకంటే మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ సంగారెడ్డి పేరు చెప్తేనే కిషన్ పేరు ఎక్కడైనా మారుమవుతుంది. అటువంటి వారికి తన కష్టానికి ఎమ్మెల్సీ పదవి రావాలి. ఖచ్చితంగా మనందరం కూడా దానికి సహకరించాలని చెప్పని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
నాకు మార్నింగ్ కనిపిస్తాడు, బాగున్నా అమ్మ, పిల్లలు బాగున్నారా, టీ తీసుకురా అంటాడు. సరే అక్కడికే అయిపోతుంది. మధ్యాహ్నం ట్యూషన్ పోయిందా, స్కూల్కి పోయిందా, పిల్లలు బాగున్నారు. ఇప్పుడు ఈరోజు వచ్చేటప్పుడు చెప్తున్నా నాకు, ఖచ్చితంగా రావాలమ్మా, అందరూ ఉంటారు, ఖచ్చితంగా పిల్లలను తీసుకొని నువ్వు రావాలి, కూర్చోవాలి, హరీష్తో రావాలి అని చెప్పిండు. ఇట్లుంటారు మా మామ రిలేషన్, చాలా బాగుంటాడు నాతో బేసికలీ. ఇప్పుడు అందరు ఫాదర్ ఇన్ లాస్ ఇప్పుడు ఏమంటాడంటే నాకు ఫ్రెండ్లా ఉంటాడు యాక్చువల్లీ చెప్పాలంటే. ఏమమ్మా ఏం చీరలు కట్టుకుంటూ, చీరలు కట్టుకుంటామా, పాష్గా ఉండాలి, ఇప్పుడు ఎట్లుంటారు అందరూ అంటారు. ఒకసారి పోయిరండమ్మా, హరీష్ని తీసుకొని పోయిరండి ఎక్కడికైనా, ఊరికి ఇంటే ఉంటారు అంటాడు. అట్లా ఉంటారు మా మామయ్య. ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే డాడీ రిటైర్మెంట్ ఫంక్షన్ అప్పుడు మాట్లాడినా, మామయ్యకి ఎప్పుడు రిటైర్మెంట్ లేదు, అసలు ఎప్పుడు లేదు. అంటే ఇప్పుడు మాకు ఒక రియల్ హీరో ఆయన ఇంట్లో. ఎందుకంటే పొద్దున వెళ్తాడు, అస్సలు అలసిపోడు. మార్నింగ్ ఎంత ఎనర్జీతో మేము బయటకు వెళ్ళినప్పుడు చూస్తామో నైట్ లెవెన్ ట్వెల్వ్ వన్ అయినా అదే ఎనర్జెటిక్గా వస్తాడు. అసలు ఏం తింటాడో ఏం చేస్తాడో నాకు తెలియదు, కానీ నేను ఒకటి ఒక్కటి దేవుణ్ణి కోరుకుంటున్నా, నా పిల్లలకి ఆయన జీన్స్ రావాలి. అస్సలు అలసట అనేదే ఉండదు ఆయనకి. మార్నింగ్ వాళ్ళు ఏం తినడు ఆయన, just dry fruits, Teja dry fruits ఏ అంటాడు, తింటాడు, వెళ్ళిపోతాడు. త్రీ థర్టీకి తింటాడు, ఈరోజు ఫోర్ థర్టీకి తిన్నాడు. మళ్ళీ అంతే, అదే ఎనర్జీ, అదే ఫామ్ మార్నింగ్ నుంచి రాత్రి వరకు, వన్ అయినా టూ అయినా. సో అది నేను అమ్మవారిని ఒక్కటి కోరుకుంటున్నా, నా ఇద్దరు పిల్లలకి ఆయన జీన్స్ రావాలి, ఇద్దరు పిల్లలు అంతే ఎనర్జెటిక్ ఉండాలి, అంతే జీన్స్ ఉండాలి. అండ్ ఇంకోటి మా అత్తమ్మ గురించి చెప్పాలనుకుంటున్నా. మా అత్తమ్మ మెయిన్ పిల్లర్ మాకు. అయి ఇట్లా ఏదైనా ఉంటే లేదమ్మా మామ చేస్తాడు అడుగుదాం అట్లా. మెయిన్ మా ఫ్యామిలీ ఒక ఫ్లోలో ఉందంటే కారణం అత్తమ్మ, అత్త మామ అత్తమ్మ, మామకి వెనకాల అత్తమ్మ, ఇద్దరు ఇద్దరు అంతే ఎనర్జెటిక్గా ఉంటారు, అంతే సేవ చేస్తారు. మేబీ నేను చేయలేదు మా అత్తమ్మ చేసినంత ఎప్పటికి కూడా. ఆమె ఆమె కూడా అంతే, మార్నింగ్ నుంచి ఎట్లుంటుందో నైట్ వరకు అంతే ఉంటుంది. నేను ఒక్క పని చేసినానంటే అయిపోయింది నా పని. నెక్స్ట్ రోజు నేను లేవా, నిన్న పొద్దున పోయింది ఆమె, పొద్దున టెన్కో నైన్ థర్టీకో పోయింది, త్రీ థర్టీకి వచ్చింది, అంతే ఎనర్జెటిక్ ఉంది. నాకు ఎప్పటికీ రాదు అంత ఎనర్జెటిక్. వాళ్ళిద్దరివి నా పిల్లలకు రావాలని నేను కోరుకుంటున్నాను అంతే.
మా నాయకుడు జగ్గారెడ్డి గారికి, మా నాయకురాలు నిర్మల్ జగ్గారెడ్డి గారికి ఈ సభా వేదికపై వాళ్లకు కృతజ్ఞతావందనాలు తెలియపరుస్తూ, ఏ నమ్మకంతో ఈ జిల్లా కాకుండా ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఒక క్యాపబుల్ పోస్టుగా, ఒక కీ పోస్టుగా, ఒక పార్లమెంట్ ఇన్ఛార్జ్ చేయబోతున్నారు. ఇప్పుడు రేపు పొద్దుగాల నాకు ముందుగా జిల్లా అన్నారు, ఇప్పుడు పార్లమెంట్ ఇన్ఛార్జ్ చేయబోతున్నారు. కాబట్టి శక్తి పూర్తిగా మీ అందరి బలము శక్తి ఇవ్వాలని చెప్పి మరి ఇంత పెద్ద బాధ్యత నన్ను నెత్తి మీద పెట్టి పంపించినందుకు రేపు పొద్దున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర అయితేనేమి, పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ అయితేనేమి, డిప్యూటీ సీఎం మళ్ళీ భట్టి విక్రమార్క అయితేనేమి, జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ అయితేనేమి, వీళ్ళందరి పేరు నిలబెట్టాలంటే రేపు పొద్దున గట్టిగా నేను అక్కడ పార్టీలో పనిచేయాలి, నాకు ఇచ్చిన బాధ్యతను పూర్తిగా నిర్వహించాలి. పొలిటికల్ ఉన్న వాళ్ళు కొంతమందికి ఇది తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. జనరల్గా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గతంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గతంలో గాంధీ భవన్ నుంచి బయటకు వచ్చే పోస్టులు అవన్నీ. కానీ ఈసారి రాహుల్ గాంధీ నేతృత్వంలో ప్రతిదీ కూడా ఇంటెలిజెన్సీ రిపోర్ట్ తెప్పించుకొని ఎవరు పనిచేయగలుగుతారు ఈ రాష్ట్రంలో, మళ్ళీ మన ప్రభుత్వం రావడానికి మళ్ళీ మళ్ళీ మనం ఏ ఏ విధంగా మనం ముందు అడగాలని చెప్పి రకరకాల రిపోర్ట్ల ద్వారా అభ్యర్థులు ఎంపిక ఎంపిక చేయబడ్డది.
నేను ఈ ఈ నేను నిన్న వాసవి ఆలయంలో కృతిక నక్షత్రంలో వచ్చిన చాలా మంది రెండు వందల మంది మహిళలు వచ్చారు. చెప్పిన ఈ ఈ దీన్ని వద్దని చెప్పి నేను మా నాయకుడు చెప్పిన ఇది వద్దు, నేను జిల్లానే పనిచేస్తా అని చెప్పిన. తను కూడా ఒప్పుకున్నాడు. నేను నాలుగు సార్లు మూడు సార్లు చెప్పిన ఈ మాట యాదగిరి అన్నతో చాలాసార్లు చెప్పింది, నేను చాలాసార్లు చెప్పిన యాదగిరితో, నీకు ఇది రాష్ట్రంలో తిరగాలంటే కష్టమైందన్న, నాతో కాదు, నేను జిల్లాలోనే చేద్దాం అనుకున్నాను. కానీ అక్కడికి మూడు సార్లు వద్దని చెప్పినాక కూడా మళ్ళీ నేను మీనాక్షి నటరాజన్ నేను ఏం చేయలేకపోతున్నా, నేను తప్పని పరిస్థితుల్లో మళ్ళీ వచ్చేసిందని చెప్పిండు. సరే, ఇక బాధ్యత ఇచ్చాడు కాబట్టి దాన్ని నెరవేర్చాలి, ఇక తప్పదు. ఇక అది అది బాధ్యత ఇవ్వడము ఒకటైతే నెరవేర్చి ఇప్పుడున్న పరిస్థితులలో ప్రభుత్వం ఉంది కాబట్టి నాకు ఇచ్చిన పార్లమెంటు పార్లమెంటులో గ్రామ పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ ఇవన్నీ తీసుకొచ్చి నేను మళ్ళీ గాంధీ భవన్లో ఇచ్చినాడే ఈ జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి ఒక పేరు ఆ నిలబెట్టడానికి మన అది ఎంత ఇది ఎంత కష్టమో ప్రధాన కార్యదర్శిగా ఇవాళ మీరు ఎంత మీరు నా మీద అభిమానంతో వైశ్య సంఘాలు, ఇతరత్ర సంఘాలు, చాలా సంఘాలు ఇప్పటి వరకు కూడా అన్ని సంఘాల వాళ్ళు విపరీతమైన సన్మానం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో నేను అనుకుంటా మా తల్లిదండ్రుల అదృష్టం, నేను నేను నమ్మిన దైవం ఒట్టు చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఇన్ని సన్మానాలు ఎవరు కాకుండా ఇన్ని సన్మానాలు జరుగుతున్నాయంటే నేను వాళ్ళ నమ్మకాన్ని పూర్తిగా నేను ఈరోజు నిలబెట్ నిలబెట్టినాడే తోపాజి అనంతకృష్ణ అనే నామానికి స్మారకం చేసినట్లయితుంది. జిల్లా ఆఫీసర్లు అయితేనేమి, గతంలో జిల్లా ఆఫీసర్లు కూడా పార్టీకి దూరం ఉంటుంది, కానీ ఈ ఈ మధ్య కాలంలో